తాగమ్మా తాగు. ఇక స్టార్ట్ చేయండి. ఇక ఎక్కండి, రోడ్లు ఎక్కండి. అన్న దా మజ్జిగ తాగమ్మా, మజ్జిగ తాగ.
మజ్జిగ తాగండి, మజ్జిగ.
వచ్చా ఆ డైలాగ్ వచ్చే ఆయన వస్తే కానీ మజ్జిగ వస్తుంది.
డబ్బు తేలే, డబ్బు తేలేను,
అమ్మా
డబ్బులు నిన్ను తే తేలేను.
పర్వాలేదు దా ఇచ్చేయండి. ఇగో అన్న, అగో ఇగో ఇక్కడ వెనకాల వెనకాల ఒకళ్ళు
మజ్జిగ మజ్జిగ తాగండి, చల్లగా ఉంటుంది మజ్జిగ.
కొత్తిమీర ఆకుకూరలా ఆకుకూరలా
ఎందుకు ఇట్లా ఇస్తున్నారు సార్?
ఎండాకాలం. ఇంకో గ్లాస్ ఇవ్వండి, పాప పాప ఒలిగిపోయింది.
అమ్మ మీరు లైన్గా నిల్చోండి, సార్ ఫోటో తీస్తారు.
ఫోటో కోసం ఏం వద్దులే, వాళ్ళని తాగని, వాళ్ళ పాప కంగారు పడతారు. ఏమో ఇంత గ్లాసు మజ్జిగ ఇచ్చి ఫోటోలు తీస్తున్నారు ఏందిరా అని. బా
రెండు సార్లు బండ్లు బండ్లు వస్తాయి.
అసలు ఇది సర్వీస్ అండి. బాగుందా సార్? ఇంకో ఇంకొంచెం తాగుతారా? తాగారమ్మా, బాగుంటే ఇంకోటి తాగండి.
కాదు, వాళ్ళ శ్రీమతి గారు ఆయన ఇస్తుంటారు, ఆయన తాగుతుంటారు.
అది
అయ్యా మేడం వచ్చి
తీపిస్తున్నా.
ఉండు.